బోడ కాకరకాయ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. దీనికోసం హాఫ్ కేజీ బోడ కాకరకాయలు, ఒక ఉల్లిగడ్డ, 4 పచ్చిమిర్చి, 2 టమాటాలు, అల్లం, ఎల్లిపాయలు. బోడ కాకరకాయలను చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ కూడా కట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, కట్ చేసిన పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసుకొని వేయించుకోవాలి. పోపు వేగే లోపల అల్లం ఎల్లిపాయ పేస్ట్ దంచుకొని వేగుతున్న పోపులో వేసుకొని ఒక చిన్న స్పూన్ పసుపు వేసుకొని బోడకాకరకాయ ముక్కలను పోపులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది సీజనల్ వెజిటేబుల్ అండి. ఇది ఎప్పుడు పడితే అప్పుడు దొరకదు. ఈ రైనీ సీజన్లో మాత్రమే దొరుకుతుంది. అలాగే పల్లెటూరు వాతావరణం, అడవి ప్రాంతాలలో మాత్రమే ఇవి కాస్తాయండి బోడ కాకరకాయలు. కర్రీ మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. బోడ కాకరకాయ ముక్కలు వేగిపోయాయి. దానిలోనే మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా కూడా వేసుకొని రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకొని ఒక 5 మినిట్స్ వేగనిచ్చి స్టవ్ ఆఫ్ చేయాలి. ఎంతో రుచికరమైన బోడకాకరకాయ కర్రీ తయారండి. బోడకాకరకాయ కర్రీ కాకుండా పులుసులాగా కూడా చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.